ఈ అమ్మాయి వాళ్లకు అన్నం వడ్డిస్తూ ఉంటుంది. అంతలోనే ఈ వ్యక్తి రిమోట్ తీసుకుని కారుని కంట్రోల్ చేస్తూ ఆమె రెండు కాళ్ళ కిందికి కారుని తీసుకుని వచ్చి ఆమె ప్రైవేట్ పార్టుని ఫోటోలు వీడియోలు తీస్తాడు. ఆ తర్వాత ఆమె భర్త నేను ఆఫీస్ కి వెళ్లి వస్తాను అని చెబుతాడు. అతను వెళ్లిపోయిన తర్వాత ఈ వ్యక్తి ఆ అమ్మాయి మీద చేయి వేస్తూ నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెబుతాడు. ఈ అమ్మాయి నువ్వేం మాట్లాడుతున్నావు రోషన్ అని చెబుతుంది. అందుకు వ్యక్తి ఒక నిమిషం ఆగు అని చెప్పి కారుని తీసుకుని నేను ఈ రిమోట్ కారుకి కెమెరాను పెట్టి నీ ప్రైవేట్ పార్టుని ఫోటోలు వీడియోలు తీశాను అని చెబుతాడు. ఈ అమ్మాయి నువ్వేం మాట్లాడుతున్నావు రోషన్, నువ్వు ఎందుకు నా ప్రైవేట్ పార్టుని వీడియోలు ఫోటోలు తీశావు అని చెబుతుంది. అందుకు ఈ వ్యక్తి చెబుతాడు, ఇంట్లో అన్న లేడు కదా, మనిద్దరమే మాత్రమే ఉన్నాము, మనిద్దరం కలిసి సరదాగా ఎంజాయ్ చేద్దాము. ఒకవేళ నువ్వు ఒప్పుకోకపోతే నీ ఫోటోలు వీడియోలు ఇంటర్నెట్ లో అప్లోడ్ చేస్తాను, అప్పుడు నువ్వు చాలా ఫేమస్ అవుతావు అని చెబుతాడు. ఈ అమ్మాయి నీకు బాగా పిచ్చి పట్టింది రోషన్, నీ మాటలో నేను అసలు వినను అని చెబుతుంది. అందుకు ఈ వ్యక్తి నీ ఫోటోలు వీడియోలు వైరల్ చేస్తాను, అప్పుడు నువ్వు చాలా ఫేమస్ అవుతావు, అప్లోడ్ చేయమంటావా అని బెదిరిస్తాడు. అందుకు ఆ అమ్మాయి భయపడుతూ వద్దు, నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను, కానీ ఒక చిన్న సమస్య ఉంది అని చెబుతుంది. ఫ్రెండ్స్, ఆ తర్వాత వీడియో చాలా బాగుంటుంది. ఆ తర్వాత వీడియో కావాలి అంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.